breaking news చూస్తున్నాం. సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. వారిని రోడ్డుపై నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్లారు. పోలీసుల తీరును స్థానికులు మెచ్చుకుంటున్నారు. తప్పు చేసిన వారికి కఠిన శిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఓపెన్ అయిపోరా. జరిగింది చెప్పారు అట్లా అంతే. జరిగింది చెప్పే.
జరిగింది చెప్పాను రా.
చెప్పురా.
తొడుక్కొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేసి మ్యాటర్ అయింది.
ఎవరెవరు?
మేము
ముగ్గురునా?
సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. వారిని రోడ్డుపై నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్లారు. పోలీసుల తీరును స్థానికులు మెచ్చుకుంటున్నారు. తప్పు చేసిన వారికి కఠిన శిక్ష వేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
జరిగింది చెప్పాను రా.
చెప్పురా.
తొడుక్కొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేసి మ్యాటర్ అయింది.
ఎవరెవరు?
మేము.
ముగ్గురునా? వాళ్ళిద్దరు చెప్పలేదా? నువ్వురా? ఏమంది? ఎన్ని చెప్పు పెట్టుకున్నారు ఆ పిల్ల? గట్టి చెప్పు.
ఓపెన్ అయిపోరా. జరిగింది చెప్పారు అట్లా అంతే. జరిగింది చెప్పే.
వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళ గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీరి యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల 25వ తారీఖున ఒక జంట మన నగరం పార్కులో, పెనుమూరు ప్రాంతం నగరం పార్కులో వాళ్ళు కాలక్షేపం కోసం వెళ్ళంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి 1 PM Mahesh అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటే దగ్గరికి వెళ్తాడు. వాడి వెంట కిషోరు, హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు. వాళ్ళు అతనితో బెదిరించి ఇంతకు ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్, కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు. ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు. తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు. ఈ విషయమై మనకు 29th వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు. కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత సముఖత చూపలేదు. ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన మిత్రులు, వారి బంధువులు సంవత్సరంలో 29వ తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం, లేకపోతే ఇలాంటి హ్యాబిట్ మళ్ళా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు. వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపెట్టింది.
రైట్, సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను చిత్తూరు జిల్లా పోలీసుల అరెస్టుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి ఫోన్ లైన్లో అందిస్తారు. నారాయణ రెడ్డి, సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. వారిని రోడ్డుపై నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్లారు. ఆ విజువల్స్ ను మనం rajnews ఎక్స్క్లూజివ్ స్క్రీన్ లో మనం చూపిస్తున్నాం. ఇక పోలీసుల తీరును స్థానికులు మెచ్చుకుంటున్న పరిస్థితి. మొత్తంగా చిత్తూరులో గ్యాంగ్ రేపు నిందితుల అరెస్టుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి నారాయణ రెడ్డి?
అవును చక్రి, గత నెల 25వ తేదీన మురకంబట్టు సమీపంలోని నగరవనంలో సేద తీరడానికి వెళ్లిన ఓ ప్రేమ జంటపై వీడియో అంటే రహస్యంగా వీడియోలు ఫోటోలు తీసి వారిని బెదిరించి వారి దగ్గర ఉన్న విలువైన వస్తువులను కూడా ఎవరైతే ఈ ముగ్గురు నిందితులు ఉన్నారో మహేష్, కిషోర్, హేమంత్ అనే ఈ ముగ్గురు నిందితులు వారి దగ్గర నుంచి ఆ యొక్క సొత్తును చోరీ చేశారు. అదేవిధంగా ఆ తర్వాత ఆ యొక్క యువతి పైన వాళ్ళు ముగ్గురు కలిసి సామూహిక అత్యాచారం చేశారు. అంటే ఈ విషయం 29వ తేదీ పోలీసులకు, అంటే ఎవరైతే ఆ స్నేహితుడు ఉన్నాడో ఆ అమ్మాయితో పాటు వచ్చిన స్నేహితుడు అతను పోలీసులకు సమాచారం అందించాడు. అంటే చిత్తూరు 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో దీనిపై కేసు నమోదైంది. ఆ తర్వాత పోలీసులు కూడా ఆ కేసు నమోదు చేసి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ బాధితురాలను వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. ఆ వాంగ్మూలం మేరకు ఒక కేసు నమోదు చేశారు. అంటే ఈ యొక్క అత్యాచారంతో పాటు, అంటే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడంతో పాటు అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసినట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా అంటే వీరు అక్కడి నుంచి పరారైన తర్వాత వీరి కోసం పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపట్టారు. అంటే ఈ రోజు ఉదయం చిత్తూరు సమీపంలో వారు ఫారెస్ట్ సమీపంలో వాళ్ళు దొరికినట్లు కూడా డిఎస్పీ విలేకరుల సమావేశంలో చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత వారి ముగ్గురిని కూడా ఎస్పీ ఆఫీస్ కాడ నుంచి వారిని నడిపించుకుంటూ కోర్టు కూడా తీసుకెళ్లిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఈ యొక్క ఘటన పైన కూడా అటు స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే భవిష్యత్తులో ఇలాంటి దారుణాలకు తెగబడకుండా ఉండేదానికి కూడా ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా స్థానికులు కూడా పోలీసుల యొక్క చర్యలను కూడా స్వాగతిస్తున్నారు. అంటే గతంలో కూడా ఎవరైతే ఈ యొక్క కిషోర్, హేమంత్, మహేష్ అనే వాళ్ళు ఉన్నారో వారు అంటే వాళ్ళ ముగ్గురులో ఇద్దరిది మాత్రం నేర ప్రవృత్తిగానే తెలుస్తుంది. అంటే గతంలో కూడా వీళ్ళు అదే పార్క్ వద్ద కూడా కాపు కాసి, అంటే ఎవరైతే సేద తీరడానికి ఈ యొక్క ప్రేమ జంటలు ఒంటరిగా ఎవరైనా వస్తే వారి మీద నిఘా ఉంచి వారి దగ్గర ఉన్న సొత్తును స్వాధీనం చేసుకుని వాళ్ళ యొక్క రహస్యంగా వాళ్ళ ఫోటోలు వీడియోలు తీసి వాళ్ళని బెదిరించడం, ఆ తర్వాత వారి పైన కూడా అత్యాచారం చేయడం కూడా జరుగుతున్నట్లు కూడా పోలీసు విచారణలో తేలినట్టు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఇట్లాంటి సంఘటనలు కూడా చెక్ పెట్టే విధంగా కూడా పోలీసులు భవిష్యత్తులో కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా ఏదైతే ఈ పార్కుల వద్ద, నగర వనం వద్ద కూడా ఈ యొక్క బందోబస్తుని అదేవిధంగా సెక్యూరిటీ సిబ్బంది కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఎస్పీ కూడా చెప్పినట్లు కూడా తెలుస్తుంది. Chakri.
Right, thank you Narayana Reddy.